బంజారాహిల్స్ లోని ఒక ఐస్ క్రీం దుకాణంలో మద్యాన్ని వినియోగించే చాక్లెట్ తయారు చేస్తున్న ఘటన వెలుగులోకి వచ్చింది. పబ్లపై దాడి చేసినప్పుడు డ్రగ్స్ తీసుకుంటున్న సంఘటనలు బయటపడుతూ వస్తున్నాయి. డ్రగ్స్ పై కేసు నమోదు చేసిన ఎక్సైజ్ అధికారులకు 2 రోజులు గడపక ముందే పసుపు విక్రయాల ఘటన, గంజాయి అక్రమంగా విక్రయాలు చేస్తున్న వ్యక్తులను అరెస్ట్ చేసి గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. నేహాబాయ్ అని ధూల్పేట్ కి చెందిన మహిళ పసుపు ప్యాకెట్లలో గంజాయి పెట్టి అమ్మకాలు సాగిస్తున్న excise enforcement DSP Tirupati Yadav, SI Nagaraj తో పాటు సిబ్బంది కలిసి గంజాయి పసుపు ప్యాకెట్లలో 10 గంజాయి ప్యాకెట్లను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు. పసుపు ప్యాకెట్లలో గంజాయి అమ్మకాలు సాగిస్తున్న ఘటనను వెలుగులోకి తీసుకువచ్చిన ఎన్ఫోర్స్మెంట్ టీంను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ విబి కమల్ హాసన్ రెడ్డి అభినందించారు.